మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే 12 నుండి 31 వరకు ఉచిత సంతాన శిబిరం.
ఎప్పుడైతే Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఫ్రీ బస్ పథకం అమలు చేసిందో అప్పటి నుంచి ఆర్టీసీ ప్రయాణికుల సంఖ్య పెరిగిందనేది కాదనలేని నిజం. కాస్త లేట్ అయినా పర్లేదు, జీరో టికెట్ తీసుకొని ఎక్కడికైనా ప్రయాణించొచ్చు అనే ఆలోచనలో ఉన్నారు. అయితే ఇది అద్భుతమైన పథకమే అయినప్పటికీ కొన్ని తిప్పలు మాత్రం తప్పడం లేదు, ముఖ్యంగా కాలేజ్ స్టూడెంట్స్కి. మరి ఆ తిప్పలేంటి? ఆర్టీసీ వాటిని ఎలా గుర్తించింది? దానికి తగిన చర్యలు ఎలా తీసుకుంటుంది? ఉదయం 8 అయ్యిందంటే చాలు హైదరాబాద్ రోడ్లు రద్దీగా మారుతాయి. కాలేజీ బస్సులు, స్కూల్ బస్సుల, ఆఫీసులకు వెళ్లే వారి కార్లు, బైకులు ఒకేసారి రోడ్ల మీదకు వచ్చేస్తాయి. దీంతో ఆ సమయం నుండి ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోతుంది. వీటికి తోడు ఆర్టీసీ బస్సులు కూడా ఆ సమయంలో నడుస్తుండటంతో రద్దీ మరింత ఎక్కువ అవుతుంది. ఇప్పటికే నగర శివారులో ఎన్నో కాలేజీలు ఉన్నాయి. ఆ కాలేజీలకు వెళ్లేవారు కొందరు కాలేజీ బస్సులను ప్రిఫర్ చేస్తే, కాస్త డబ్బులు మిగిల్చాలి అనుకునే విద్యార్థులు మాత్రం ఆర్టీసీ బస్సులను చూస్తున్నారు. ఈ క్రమంలో ఆడవాళ్లకు ఫ్రీ టికెట్ కూడా ఉండడంతో చాలామంది విద్యార్థినీలు ఆర్టీసీ బస్సు ప్రయాణానికే ఓటేస్తున్నారు. ఆ సమయంలో కాలేజీలు మాత్రమే కాకుండా ఆఫీసులకు వెళ్లే వాళ్ళు సైతం ఉండడంతో బస్సుల రద్దీ పెరిగిపోతుంది. ఫలితంగా బస్సులో వేలాడుతూ వెళ్లవలసిన పరిస్థితులు కూడా వచ్చాయి. విద్యార్థులు బస్సులకు వేలాడుతూ వెళుతున్న వీడియోలు, ఫోటోలు కాస్త వైరల్ అవడంతో ఆర్టీసీ అధికారుల దృష్టికి వెళ్ళింది. చిన్న ప్రమాదం జరిగితే విద్యార్థుల ప్రాణాలే పోయే అవకాశం ఉండడంతో ఇప్పుడు ఆర్టీసీ అధికారులు ఓ నిర్ణయం తీసుకున్నారు. విద్యార్థులు ఇలా ఇబ్బందులు పడుతూ వెళ్లవలసిన పరిస్థితులు రాకూడదని చెబుతున్నారు. విద్యార్థులకు ఎలాంటి ప్రమాదం జరగకుండా సేఫ్గా కాలేజీలకు వెళ్లాలంటే ఓ మార్గం ఉందంటూ నిర్ధారణకు వచ్చారు. అదే వారి సమయ మార్పు. కాలేజీకి వెళ్లే టైంను ఓ గంట పొడిగిస్తే చాలు ఆఫీసులకు వెళ్లే వారి రద్దీ తగ్గుతుంది. అలానే కాలేజీలకు వెళ్లే విద్యార్థులు సేఫ్గా వెళ్ళవచ్చు, ఎందుకంటే ఆ సమయానికి బస్సులు కాస్త ఖాళీగా ఉంటాయి కాబట్టి. ఇక ఈ విషయంపై ఆర్టీసీ అధికారులు కాలేజీలకు లేఖలు రాశారు. గంట సమయం తేడాతో క్లాసులు మొదలు పెట్టాలని కోరుతున్నారు. అయితే ఈ విషయంపై ఇప్పటి వరకు కాలేజీల యాజమాన్యాల నుంచి ఎలాంటి స్పందన రాలేదు. కాకపోతే సమయ మార్పుపై దృష్టి పెడితే మాత్రం విద్యార్థులు బస్సులకు వేలాడుతూ వెళ్లవలసిన పరిస్థితులు తప్పుతాయి. ఒకవేళ కాలేజీలు ఈ విషయానికి అంగీకరించిన పక్షంలో ప్లాన్ బిగా వచ్చే విద్యా సంవత్సరానికి 1000 ఎలక్ట్రిక్ బస్సులు సమకూర్చాలని నిర్ధారించారు ఆర్టీసీ గ్రేటర్ జోన్ అధికారి. ఈ బస్సులతో కలిపి మొత్తం 1500 బస్సులు కళాశాలలు, విద్యా సంస్థల సమయాలలో నడిపేందుకు ఆర్టీసీ సిద్ధమవుతున్నట్లు తెలిపారు. ఎలా చూసుకున్నా విద్యార్థులకు తిప్పలు తప్పేలా ప్లాన్ చేస్తుంది ఆర్టీసీ.
ఆర్టీసీ బస్సులో రద్దీ పెరుగుతోంది. ముఖ్యంగా విద్యార్థులు చాలామంది బస్సులకే ప్రాధాన్యత ఇస్తున్నారు. మెట్రోలో టికెట్ కొని వెళ్లే కన్నా ఆర్టీసీ బస్సులో ఫ్రీగా లేదా బస్ పాస్తో పోవడం బెటర్ అనుకుంటున్నారు. వారి గురించి ఆలోచించిన ఆర్టీసీ ఇప్పుడు కొత్త ఆలోచన చేసింది. చూడాలి మరి ఇది ఏ మేరకు సక్సెస్ అవుతుందో.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.